సో నేను మెల్విన్ క్వెల్డన్ ఫ్రమ్ మెల్విన్స్ ఫిట్నెస్ స్టూడియో నుంచి మాట్లాడుతున్నాను. సో మన ఇండియాలో ఎవ్రీ ఇయర్ ఒక వన్ ల్యాక్ పిల్లలకి క్యాన్సర్ వస్తుంది. కానీ గ్లోబలీ చూస్తే మనము eighty five percent of the kids cancer నుంచి హీల్ అయిపోతారు. కానీ ఇండియాలో అది ట్వంటీ పర్సెంట్, ఎందుకంటే they can't afford అనమాట. ట్రీట్మెంట్ కోసం వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా మెనీ ఆఫ్ దెమ్ వాళ్ళు స్కూల్ పోయి ఎంజాయ్ చేసే ఏజ్లో they are suffering from cancer. So మేము మెల్విన్స్ fitness studio and సెయింట్ ఆంథోనిస్ షేర్ అండ్ కేర్ ఫౌండేషన్ నుంచి మేము ఒక ఫ్లెక్స్ ఫర్ హోప్ అనే ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము. దానిలో మేము ఫండ్స్ రేజ్ చేస్తున్నాం పిల్లల కోసం. మా gyms through, Saint Anthony school through and many other colleges కూడా మాతో టైఅప్ అయినాయి. దీంట్లో ఏంటంటే we are raising funds and Sivananda impact cancer ఫౌండేషన్కి ఈ ఫండ్స్ మేము fourteenth of November Children's Day రోజు మేము డొనేట్ చేస్తున్నాం ఆ మనీ. సో ఈ రోజు మేము ఫ్లెక్స్ ఫర్ హోప్లో ఒక ఫోర్ కే రన్ ఆర్గనైజ్ చేసాం. ఫోర్ కే రన్ రాక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి మేము ఆ, శివరెడ్డి కూడా హనుమాన్ టెంపుల్ వరకు పోయి రిటర్న్ వచ్చాము. అండ్ దీంట్లో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దే వాళ్ళు మనీ డొనేట్ చేశారు and they are here seven o'clock morning వచ్చేసి చాలా ఎంతూజియాజంతో దీనిలో పాల్గొన్నారు చాలా మంది. And this is that. And మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. We can మేము క్యూఆర్ కోడ్ పంపిస్తాము, మీరు డొనేట్ చేయండి. Everything is recorded, everything is saved and we'll give you any information that you required. Okay, thank you.
Good morning అందరికీ. On behalf of Saint Anthony Share and Care Foundation ద్వారా మేము మెల్విన్ ఫిట్నెస్ స్టూడియోతో కొలాబరేట్ అయి ఈ ఫ్లెక్స్ ఫర్ హోప్ అనే ప్రోగ్రామ్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఫోర్ కే రన్ ఒక ఆ, ఒక యాక్టివిటీగా ఈరోజు కండక్ట్ చేసినాము. దానికన్నా ముందు Saint Anthony share and care foundation గురించి రెండు విషయాలు, రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. సెయింట్ ఆంథోని షేర్ అండ్ కేర్ ఫౌండేషన్ ఒక ఎన్జిఓ మేము స్టార్ట్ చేశాము. దీంట్లో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, తర్వాత అనాథ పిల్లలకి, తర్వాత హోమ్ ఫర్ the destitute వాళ్ళకి మేము విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన సహాయంని మేము దయచే అందిస్తున్నాము. అంతేకాకుండా మెల్విన్ ఫిట్నెస్ స్టూడియోతో కలిసి ఈ ఫ్లెక్స్ ఫర్ హోప్ క్యాన్సర్ పిల్లలకి కావాల్సిన సహాయంని మేము అందజేస్తున్నాము ఈ ప్రోగ్రాం ద్వారా.